హలో అండి అందరికీ. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు పశ్చాత్తాప దీక్ష చేయాలని అయితే పూనుకున్నారు. ఎందుకంటే మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా తిరుమల తిరుపతి దేవస్థానం మీద చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యల మీద స్వామివారిని క్షమించండి, మేము పశ్చాత్తాపడుతున్నాం, అందరి తరపున పవన్ కళ్యాణ్ గారు ఒక దీక్ష చేస్తున్నట్లయితే ప్రకటించడం జరిగింది. మనందరికీ తెలుసు కదా, గతంలో కూడా ఆయన డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక దీక్షను అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క ఎన్టీఆర్ విషయంలో ఆయన దీక్ష తీసుకోవడం మంచి విషయమే, పశ్చాత్తాపడటం మంచి విషయమే. కానీ ఈ యొక్క ఎన్టీఆర్ విషయంలో భక్తుల మనోభావాలు అనేవి తీవ్రంగా దెబ్బతిన్నాయి అనమాట. అయితే ఇలాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ముందు మీరు ఇన్వెస్టిగేషన్ చెయ్యండి, ఆడ తప్పు జరిగిందా లేదా అనేది తేల్చాలి. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు ఆరోపణల స్టేజ్లోనే ఉన్నాయి. అంటే ఇంకా నిజంగా జరిగిందా జరగలేదా అని చెప్పేసి ఎవరు నిర్ధారించలేదన్నమాట. ఓన్లీ చంద్రబాబు నాయుడు గారు ఒక ఆరోపణలు చేశారు, దాన్ని బట్టి దేశం మొత్తం అదే వ్యాఖ్యలు అయితే వాడుతూ ఉన్నారు. అయితే ఇలాంటి సందర్భంలో నిజంగా పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఆయన పశ్చాత్తాప దీక్ష చేయడానికంటే ముందు ముందు ఆయన ఇన్వెస్టిగేషన్ చేయాలి. నిజంగా ఆడ తప్పు జరగలేదనుకుంటే అప్పుడు పశ్చాత్తాప దీక్ష చేయాల్సిన అవసరమే లేదు కదా. నిజంగా జరిగిందంటే శిక్షించాలి, ఈ పాపం చేసిన వాళ్ళని శిక్షించాలి, జైల్లో వేయాలి, అవసరమైతే ఉరి తీయాలి కూడా. ముందు ఈ యొక్క ఇన్సిడెంట్లన్నీ ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా ముందు వీటన్నిటిని సరిదిద్దాలి. అంటే తప్పు జరగలేదని నిర్ధారణ కావాలి, అంటే తప్పు జరగకూడదని అందరూ కోరుకోవాలి. ఎందుకు అంటే తిరుమల విశిష్టకు భంగం అది. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ గారు ముందు ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఈ యొక్క పశ్చాత్తాప దీక్ష చేయడం అనేది నాకైతే అర్థం కావట్లేదు. మీ అభిప్రాయం తెలియజేయండి, ముందు ఇన్వెస్టిగేషన్ చేయాలా పశ్చాత్తాప దీక్ష చేయాలా అనేది.